సహోదరులారా, ఇన్ని సంవత్సరాల నుంచి సంఘానికి వస్తున్నారు మీరు, కానీ చాలామంది వాక్యాన్ని నేను ఎలా చెప్తున్నానో, ఎందుకు చెప్తున్నానో చాలామంది అర్థం చేసుకోవట్లేదు. మూర్ఖంగా, స్పర్శ లేని వారుగా, గ్రహించలేని వారుగానే ఉంటున్నారు తప్ప నువ్వు నీతిని గ్రహించలేకపోతున్నావు. నీకు చదువు ఉండొచ్చు, తెలివితేటలు ఉండొచ్చు, డబ్బు ఉండొచ్చు, మేడలు ఉండొచ్చు, మిద్దెలు ఉండొచ్చు, అవేమీ నీకు ఉపకారం చెయ్యవు. నువ్వు చదువున్నవాడు మాటే వింటున్నావు, డబ్బున్నవాడు మాటే వింటున్నావు, తెలివైనవాడు మాటే వింటున్నావు తప్ప నీతిమంతుడి మాటను మాత్రం నువ్వు వినట్లేదు. అది కూడా నీకు ఉపకారం చేయదు. నీతిమంతులు నన్ను కొట్టడం నాకు ఉపకారం. డబ్బు చూడకు, నువ్వు తెలివితేటలు చూడకు, మేడలు చూడకు, మిద్దులు చూడకు. నీతిమంతుడు అయితే ఆ గద్దింపు నీకు గొప్ప లాభం కలుగుతుంది. ఆ దెబ్బ నీకు గొప్ప ఉపకారం చేసినట్టు అవుతుంది. నీ జీవితంలో గొప్ప ప్రయోజకులు అవుతారు అని ఆలోచించండి, అర్థం చేసుకోండి. వాక్యాన్ని మీరు గ్రహించగలగాలి. చదివేయడం వినేయడమే కాదు, గ్రహించగలగాలి. అప్పుడు నీలో పనిచేస్తుంది వాక్యం. అప్పుడు నీ భవిష్యత్తుని మంచి దారిలో నడిపేస్తారు. నీతిమంతుడు యేసు ప్రభు వారు ఒక్కరే. యేసు ప్రభు వారే నీతిమంతుడు. ఆయన మనల్ని గద్దించాలి, ఆయన మనల్ని కొట్టాలి. అది మనకు మేలు కలుగుతుంది. కొట్టడం అనగా మనకి బుద్ధి రావడానికి కొన్ని కొన్ని కష్టాలు, బాధలు, శ్రమలు, ఇవి దేవుడు మన క్షేమం కోసమే పెడుతున్నాడు మన జీవితంలో. అంగీకరించు, లోబడు. చాలామంది క్రైస్తవులు దేవుడేసే శిక్షను తృణీకరిస్తున్నారు, తిరస్కరిస్తున్నారు. అందుకే మేలు పొందలేకపోతున్నారు, మారు మనసు పొందలేకపోతున్నారు, దీవెన పొందలేకపోతున్నారు.